హాయ్ అండి, welcome to our channel. ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? సో ఈరోజు మేమైతే మన వీడియో ఏంటంటే చుక్కకూర చికెన్ కర్రీ. సో ఎలా చేయాలో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఇలా చుక్కకూరని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్నాం కదండి. సో ఇప్పుడు చుక్కకూర చికెన్ మీకు ఇష్టమేనా? ఒకసారి ఇలా ట్రై చేయండి. సో ఫస్ట్ ఎలా చేయాలంటే వాష్ చేసి పక్కన పెట్టుకుంటాం కదండి. సో అలాగే హాఫ్ కేజీ చికెన్ అనమాట ఇది. నేను నీట్గా వాష్ చేసేసి ఉప్పు కారం పసుపు రాసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటారా, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది కర్రీ. ఉప్పు కారం అన్నీ ముక్కకు పడతాయి అన్నమాట. Next two onions, four chilli అదే రెండు ఉల్లిపాయలు, అలాగే నాలుగు పచ్చిమిరకాయలు తీసుకొని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. టమాటో, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మిగతావి గరం మసాలా అవంటారా, అవి కామనే కాబట్టి. సో ఇప్పుడు ఎలా వీడియో చే అదే కర్రీ ఎలా వండాలో చూపిస్తాను. నాన్ వెజ్ అంటే ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి నేను ఆయిల్ అయితే యాడ్ చేసేసాను. ఇప్పుడు మనం ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. దీనికంటే ముందర కొంచెం రెండు దాల్చిన చెక్క, అలాగే రెండు లవంగాలు వేసుకుందాం. నేనైతే దాల్చిన చెక్క ఇవన్నీ వేస్తానండి. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను అండి, గల్లుప్పు వేస్తున్నాను, సాల్ట్ కాదు. అలాగే ఇప్పుడు పసుపు కూడా వేసుకుందాం. ఆల్రెడీ కర్రీలో కలిపే అన్నా కదండి, సో అందుకే కొంచెమే వేసాను. ఆనియన్స్ అయితే కలర్ చేంజ్ అవ్వాలి, అంటే బాగా వేగాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోవాలండి. టమాటా కూడా వేస్తున్నానండి. ఆనియన్స్ అయితే మగ్గిపోయినాయి. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మనం గోంగూరలో వేసుకుంటాం కదా, గోంగూర కాకుండా చుక్కకూరలో వేసుకుంటున్నాం అంతే అండి. టమాటా వేసిన ఫైవ్ మినిట్స్కి మనం చికెన్ కలిపి పెట్టుకున్నాం కదండి, సో అది అది కూడా వేసేస్తున్నాం. అది అన్నీ మగ్గిపోతాయండి. సరే బాగా ఇలా కలిపి మూత పెట్టుకుందామండి.
నాన్ వెజ్ కర్రీస్ వండేటప్పుడు ఫ్లేమ్ ఎప్పుడు హైలోనే ఉండాలండి. సో చూసారా ఎలా బాయిల్ అవుతుందో. నార్మల్గా మనం ఉప్పు కారం కలపకుండా వేసామనుకోండి వాటర్ ఎక్కువ వస్తాయి కదా. సో చికెన్లో అప్పుడు బాగా వస్తాయండి వాటరు. సో ఇప్పుడు ఇలా మనం ఉప్పు కారం ఇవన్నీ కలిపామనుకోండి వాటర్ రావు, ఇలా ఆయిల్లోనే బాయిల్ అయిపోతుంది. సార్ మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి.
కూర
మళ్ళీ మూత పెట్టేసుకుందాం. సో ఇప్పుడైతే చికెన్లో వాటర్ రాలేదు కదండి, ఆయిల్ చూడండి పైకి వస్తుంది కదా. ఈ టైంలోనే మనం ఉప్పు కారం ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోతే వేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? ఇప్పుడు కొంచెం మనం వాటర్ యాడ్ చేద్దాం.
కారం కూడా వేయాలి.
కొంచెం కారం వేయాలండి. సో కొంచెం కారం వేసి అప్పుడు వాటర్ యాడ్ చేద్దాం. నేనైతే వన్ స్పూన్ వేసానండి, అంటే పుల్లటి కూర వేస్తున్నాం కదా, చుక్క కూర, సో అందుకని కొంచెం కారం పడుతుంది.
కారం వేసాను కదా, కొంచెం వాటర్ వేద్దామని.
కారం వేసాం కదండి, ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. చుక్కకూర అయితే పెట్టేద్దాం. వాటర్ లేకుండా అయితే వేసుకోవాలండి, ఎందుకంటారా దాంట్లో కూడా వాటర్ వస్తుంది కదా. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం, కలుపుదాం, లేదా మూత పెట్టేద్దాం ఉండండి. చూసారా మగ్గిపోయింది ఆకు. ఇంకా ఎన్నో మినిట్స్ లేదండి, ఒక three minutes or five minutes అంతే, మన కర్రీ అయితే రెడీ అయిపోద్ది.
మూత పెట్టే మగ్గుద్ది.
సో అమ్మమ్మ అయితే మూత పెట్టేయమంటున్నారు, మూత పెట్టేసి తర్వాత చూపిస్తాను. టొంటడాయ్. ఇప్పుడైతే మనం గరం మసాలా వేసుకుందామండి, లైట్గానే, ఎక్కువ
నువ్వు తొంటడే అంటే అది పడిపోతుంది.
ఎక్కువగా కాదు.
చూసారు, లైట్గా వాటర్ వచ్చినాయి.
వాటర్ కూడా లేకుండా ఆకుని ఆరబెట్టుకోవాలి ముందలే. డ్రై అయిపోద్ది కొంచెం, అంటే ఒక అరగంట.
సరే అమ్మమ్మ,
అప్పుడు కర్రీలో పెట్టు కూరలో పెట్టుకున్నాం అనుకో, చాలా బాగుంటుంది. రెండు రోజులైనా ఉంటుంది.
విన్నారు కదండి. సో మీరు కూడా అలా చేసేయండి. ఏం లేదండి, మనం ఇప్పుడు ఇలా కర్రీస్లో వేయాలన్న నార్మల్గా అయినా సరే వాటర్లో చుక్క చుక్కకూరలో వాటర్ ఎక్కువ ఉంటాయి కదా, వాటర్ లేకుండా డ్రై చేసుకోవాలని చెప్తున్నారు అమ్మమ్మ.
చుక్కకూరలో వాటర్ ఎక్కువ ఉంటుంది. ఒక క్లాత్ మీద వేసి ఫ్యాన్ కింద పెట్టుకుంటే ఆరిపోద్ది. ఆ వాటర్ అంతా డ్రై అయిపోద్ది.
ఎమ్మి ఎమ్మి
కారం సరిపోయిందా?
సరిపోయింది అమ్మమ్మ.
కొత్తిమీర అవన్నీ చల్లేసుకోండి. ఇక
సో లాస్ట్ అండ్ ఫైనల్గా కొరియాండర్ కూడా వేసేద్దాం.
కరెంట్ లేదండి మాకు, చేపలు పట్టేస్తుంది.
ఒకసారి అయితే అండి అమ్మమ్మ గోంగూర లేదని చుక్కకూరతో కర్రీ వండారు. సేమ్ అసలు గోంగూర లాగానే ఉంది. మామూలుగా మనం గోంగూర కర్రీ వండుకుంటాం కదా, అలాగ వండారు.
నీకు తెలుసా ఎండు చేపలు వేసి కూడా వండుకుంటారు. ఎండు చేపలు
అవునా అమ్మమ్మ, ఎండు చేపలు కూడా వేసుకుంటారంటండి.
ఎండు చేపలు వేసుకుంటారు, బాగుంటుంది.
సో లాస్ట్ అండ్ ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, హాయ్ అండి. సో గో చుక్కకూర చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.